హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ గోధుమ పిండితో 2 రకాల గవ్వల రెసిపీస్ చూపిస్తున్నాను. స్వీట్ ఇష్టపడే వాళ్ళకి బెల్లం గవ్వలు అండ్ అలాగే హాట్ ఇష్టపడే వాళ్ళకి కారం గవ్వలు ఎలా చేయాలో చూద్దాము. ఈ గవ్వలు గోధుమ పిండితో చేస్తున్నప్పటికీ చాలా క్రిస్పీగా, గుల్లగా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ క్రిస్పీ అండ్ టేస్టీ గవ్వలు రెసిపీస్ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా బెల్లం గవ్వలు చూద్దాము. ఈ బెల్లం గవ్వలు ప్రిపేర్ చేయడం కోసం మిక్సర్ జార్లోకి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, అంటే సూజీ అంటాం కదా, ఆ రవ్వని వేసేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రవ్వని ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోవటం వలన గవ్వల పైన రవ్వ రవ్వలాగా లేకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ రవ్వని ఒక వెడల్పాటి గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల జల్లించిన గోధుమ పిండి వేసుకోండి. 2 కప్పుల గోధుమ పిండికి హాఫ్ కప్పు రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇందులోకి ఒక అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. వంట సోడా మరీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ చిటికెడంత వంట సోడా వేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నింటిని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోండి. బటర్ కానీ లేదా ఇంట్లో చేసిన వెన్న ఉంటే అది కానీ, లేదా నూనె కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి కొద్దిగా వేడి చేసుకొని వేసుకోవాలి. జస్ట్ కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొద్దిగా బటర్ వేసి కలపడం వలన గవ్వలు గుల్లగా వస్తాయి. అలాగే రవ్వ వేసాం కాబట్టి క్రిస్పీగా వస్తాయి. బటర్ వేసి ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత ఈ విధంగా ముద్దగా ఉండాలి. ఇలా వస్తే మనం వేసిన బటర్ కరెక్ట్గా సరిపోయినట్టు. ముద్ద కాలేదనుకోండి ఇంకొంచెం బటర్ వేసేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా మీడియం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. బాగా సాఫ్ట్గా కలిపితే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. అలాగని బాగా గట్టిగా కలిపామనుకోండి గవ్వలు కూడా బాగా గట్టిగా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మీడియం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. రవ్వ వేసాం కదా, ఈలోపు రవ్వ బాగా నాని పిండి కాస్త గట్టి పడుతుంది. 10 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా బాగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా కొంచెం పిండి తక్కువగానే తీసుకొని ఇలా చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. మరీ పెద్ద ఉండలు చేసుకుంటే గవ్వలు మందంగా ఉండి పాకంని సరిగా పీల్చుకోవన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పిండి మొత్తాన్ని ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుని గవ్వల్లాగా చేసుకోవాలి. ఈ గవ్వలు చేయడం కోసం ఇక్కడ నేను గవ్వల చెక్క తీసుకున్నానండి. ఈ గవ్వల పీటకి లైట్గా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి గవ్వలు చేసుకోవాలి. ప్రతిసారి ఆయిల్ అప్లై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ 1-2 సార్లు, అంటే మధ్యలో 1-2 సార్లు అప్లై చేస్తే సరిపోతుంది.
ఆయిల్ రాసిన తర్వాత పిండి ముద్దను తీసుకొని బొటన వేలుతో ఈ విధంగా ప్రెస్ చేసామంటే గవ్వలు చాలా చక్కగా వస్తాయి. పిండి ముద్దని ఈ విధంగా పెట్టి ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, అన్నీ చక్కగా వస్తున్నాయి కదా! అంటే ఒక చోట మందంగా, ఒక చోట పల్చగా లేకుండా ఈ విధంగా ఉండాలి. ఈ గవ్వల పీట లేకపోతే మనం మామూలుగా డీప్ ఫ్రై చేయడానికి జాలిగరిటె యూజ్ చేస్తాం కదా, దాని మీద కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఒక వాయికి సరిపడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిగతా పిండి ముద్దలు తడి ఆరిపోకుండా మూత పెట్టేసి ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. వీటిని డీప్ ఫ్రై చేయటం కోసం సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి ఈ విధంగా కొద్దిగా పిండి ముద్దను తీసుకొని చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, మీడియంగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా గవ్వల్ని స్లోగా డ్రాప్ చేసేసుకోండి. ఆయిల్కి సరిపడా వేసేసుకుంటే సరిపోతుంది. వేసిన వెంటనే కదపకుండా 1-2 నిమిషాల పాటు వేయించి ఈ విధంగా స్లోగా టర్న్ చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా వేగడానికి కొద్దిగా టైం పడుతుందండి. వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకొక వైపు మిగతా పిండి ముద్దల్ని గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకుందాము. అలాగే వీటిని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి పైన బాగా డార్క్ షేడ్ వచ్చేస్తుంది, అంటే బ్లాక్గా అయిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఇవి చక్కగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. అలాగే నూనెలో వచ్చి నురగ తగ్గిపోయింది చూడండి. ఈ విధంగా తగ్గిపోయింది అంటే మనకి చక్కగా ఫ్రై అయిపోయినట్టు. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అసలు ఆయిల్ కూడా పీల్చవండి, చాలా చక్కగా గోధుమ పిండితో చేసినట్టు కూడా తెలియదు. చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఇలా మనకి సౌండ్ కూడా వస్తుందన్నమాట ఇవి తీసేటప్పుడు క్రిస్పీగా. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా వేయించుకోవాలి, లేకపోతే మనకి గవ్వలు మెత్తగా వస్తాయి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండో వాయి వేసే ముందు, అంటే నెక్స్ట్ వాయి వేసే ముందు ఆయిల్ని కొంచెం వేడి చేసిన తర్వాత గవ్వల్ని వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇవి కూడా చాలా చక్కగా వేగాయి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఇక్కడ మీకు ఒకటి తుంపి చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి. ఈ కొలతలతో గోధుమ పిండితో చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అలాగే రవ్వ కూడా 2 కప్పుల గోధుమ పిండికి అరకప్పు రవ్వ వేస్తే సరిపోతుంది. రవ్వ ఎక్కువగా వేసేస్తే గవ్వలు క్రిస్పీగా లేకుండా గట్టిగా వస్తాయన్నమాట. ఇప్పుడు పాకం కోసం ఏదైనా ఒక గిన్నెలోకి బాగా సన్నగా తురిమిన బెల్లం కప్పున్నర వేసుకోండి. మనం తీసుకున్న 2 కప్పుల గోధుమ పిండి అరకప్పు రవ్వకి కప్పున్నర బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. బెల్లంని వేసేసి అలాగే ఒక అరకప్పు వాటర్ని వేసి మీడియం ఫ్లేమ్లో బెల్లంని పూర్తిగా కరిగించుకున్న తర్వాత ఈ విధంగా ఏదైనా ఒక మందపాటి గిన్నెలోకి కానీ కడాయిలోకి కానీ ఫిల్టర్ చేసుకోవాలి. ఏదైనా డస్ట్ ఉంటే సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది లేత ఉండపాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం అర టీ స్పూన్ ఇలాచీ పౌడరు, ఒక 1 టీ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని లేత ఉండపాకం వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ప్లేట్లోకి వాటర్ని తీసుకుని పాకం వేసేస్తే పాకం ఉండలాగా ఫామ్ అవ్వాలి. కానీ ఇక్కడ చూడండి, వాటర్లో వేసిన వెంటనే కరిగిపోయింది కదా. ఇంకొక 3-4 నిమిషాల పాటు ఉడికించుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, పాకం వాటర్లో వేసిన వెంటనే ఇంతకు ముందులాగా స్ప్రెడ్ అవ్వకుండా అక్కడే ఆగిపోయినట్టుంది కదా. ఇప్పుడు పాకంని చేతిలోకి తీసుకుంటే ఉండలాగా ఫామ్ అవ్వాలి. కానీ ఇక్కడ చూడండి, ఇంకా వాటర్లోనే కరిగిపోతుంది. అంటే మనకి ఇంకా పాకం రానట్టు. ఇప్పుడు ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించేసుకొని మళ్ళీ చెక్ చేసుకుందాము. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పాకం చెక్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, వాటర్లో వేసిన వెంటనే మనకి ఈ విధంగా పాకం కరగకుండా చేతికి ముద్దలాగా వస్తుంది కదా. ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అయితే సరిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని వేడిగా ఉన్నప్పుడే మనం గవ్వల్ని కలిపేసుకోవాలి. పాకం వేడిగా ఉన్నప్పుడే గవ్వల్ని కలిపేసుకుంటే గవ్వలు పాకంని బాగా పీల్చుకుంటాయి. ఈ విధంగా ఫ్రై చేసిన గవ్వలు మొత్తం వేసి పాకంని పీల్చుకునేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా స్లోగా కలిపేసుకుంటే గవ్వలు పాకంని చక్కగా పీల్చేసుకుంటాయి. చూడండి, పాకంని చక్కగా పీల్చేసుకున్నాయి కదా. ఇప్పుడు వీటిని కంప్లీట్గా ఆరిపోయేంత వరకు ఇలాగే బాండీలో అయినా ఉంచేసేయచ్చు. లేదా ఈ గవ్వలకి పైన పొర చెదిరిపోకుండా నీట్గా షైనింగ్గా కనిపించాలి అంటే ఈ విధంగా ప్లేట్లోకి వేసేసుకొని విడివిడిగా వేసేసుకొని ఒక గంట సేపు ఆరనివ్వాలి. ఇవి ఆరకుండా బాక్స్లో స్టోర్ చేస్తే కొంచెం బంకలాగా సాగుతూ ఉంటాయి. అలాగే బాండీలో ఉంచేస్తే ఏంటంటే తెల్లగా పొడి పొడిగా పిండిలాగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మీకు కంప్లీట్గా ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చేతికి అంటుకోకుండా వచ్చాయి అంటే మనం బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న గవ్వలు 15 రోజుల నుండి 20 రోజుల పాటు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మీకు కంప్లీట్గా ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చాలా క్రిస్పీగా గుల్లగా చాలా చక్కగా వచ్చాయి కదా. అంతే అండి, బెల్లం గవ్వలు రెడీ అయిపోయాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు హాట్ ఇష్టపడే వాళ్ళకి కారం గవ్వలు చూద్దాము. ఈ కారం గవ్వలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఈ కారం గవ్వలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మిక్సర్ జార్లోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, అంటే సూజీ అంటాం కదా, రవ్వను వేసేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి వేసేసుకోండి. తర్వాత ఇందులోకి 2 కప్పుల జల్లించిన గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి, చిటికెడు వంట సోడా వేసుకొని ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వాము కూడా వేసుకోండి. వాముని ఈ విధంగా నలిపేసేసి వేసుకోండి. ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. వాము వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల బటర్ని వేడి చేసి వేసుకోండి. లైట్గా గోరువెచ్చగా వేడి చేస్తే సరిపోతుంది. ఈ బటర్ ప్లేస్లో ఇంట్లో చేసిన వెన్న కానీ లేదా నెయ్యి కానీ నూనె కానీ గోరువెచ్చగా వేడి చేసుకొని వేసుకోవచ్చు.
బటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిపి ఈ విధంగా ముద్ద చుడితే ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఈ విధంగా ఉంది అంటే మనం వేసిన బటర్ కరెక్ట్గా సరిపోయినట్టు. లేదనుకోండి ఇంకొంచెం బటర్ని వేడి చేసి వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పిండిని మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా సెమీ సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకొని తీసుకోవాలి. ఈ విధంగా పిండిని చక్కగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసేయండి. రవ్వ వేసాం కదా, చక్కగా నాని పిండి కాస్త గట్టి పడుతుంది. పావు గంట తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు బాగా మర్దన చేస్తున్నట్టు కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలన్నమాట. మరీ పెద్దగా కాకుండా ఈ విధంగా చిన్నగా కొద్దిగా పిండిని తీసుకొని చిన్న బాల్స్ చేసుకోవాలి. మరీ మందంగా చేసుకుంటే గవ్వలు ఫ్రై అయ్యాక కొంచెం లావుగా మందంగా వచ్చేస్తాయి. కాబట్టి ఈ విధంగా పిండి మొత్తాన్ని చిన్న బాల్స్ లాగా చేసుకున్న తర్వాత గవ్వలుగా చేసుకోవాలి. ఈ గవ్వల చెక్కకి కొద్దిగా ఆయిల్ రాసి ఈ విధంగా బొటన వేలుతోటి ప్రెస్ చేసామంటే చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా ఒక వాయికి సరిపడా చేసుకున్న తర్వాత మిగతా పిండి ముద్దలు ఆరిపోకుండా మూత పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిందో లేదో ఈ విధంగా కొద్దిగా పిండిని వేసేసి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని గవ్వలు వేసేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వకూడదండి. మోడరేట్గా అంటే మీడియంగా హీట్ అయిన తర్వాత గవ్వల్ని స్లోగా వేసేసుకొని వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఈ విధంగా స్లోగా అన్ని వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగటానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకొక వైపు మిగతా పిండి ముద్దల్ని గవ్వల్లాగా ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టేసుకుంటే వెంటనే వేసేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా క్రిస్పీగా గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. అంటే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకొని ఈ కారం గవ్వలలో వేసుకుంటే ఫ్లేవర్ అండ్ టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా మొత్తం వేయించుకున్న తర్వాత లైట్గా కొంచెం కారంని స్ప్రింకిల్ చేసుకొని అలాగే వేయించుకున్న కరివేపాకును కూడా వేసి జస్ట్ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని అలాగే ఈ గవ్వలు ఇంకొంచెం స్పైసీగా చట్పటాగా కావాలి అంటే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ గవ్వలు 8 బాక్స్లో స్టోర్ చేసామంటే 15 రోజుల నుండి 20 రోజుల వరకు నిల్వ ఉంటాయి. చూసారు కదా, చాలా సింపుల్గా కారం గవ్వలు ప్రిపేర్ చేసుకున్నాము. బెల్లం గవ్వల కంటే ఈ కారం గవ్వలు ప్రాసెస్ చాలా ఈజీ అండి. కానీ టేస్ట్ మాత్రం రెండు చాలా బాగుంటాయి. ఈ రెసిపీస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.